నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఇంటింటి చెత్త సేకరణ వాహనాలకు మాత్రమే వ్యర్థాలను అందించాలని, బహిరంగ ప్రదేశాల్లో వ్యర్థాలు వేసేవారిని గుర్తించి జరిమానాలు విధిస్తామని కమిషనర్ సూర్య తేజ హెచ్చరించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా నగరంలోని యాభై ఒకటో డివిజన్ ఏబీఎన్ కాంపౌండ్, అరవపాలెం, దండువారి వీధి, కపాటిపాలెం, రైల్వే ఫీడర్స్ రోడ్డు తదితర ప్రాంతాల్లో కమిషనర్ మంగళవారం పర్యటించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ చెన్నుడు, ఎస్సీ రామ్మోహన్ రావు, ఆరోగ్య శాఖ అధికారి doctor Chaitanya, veterinary doctor Madan Mohan, assistant city planner Prakash, revenue officer Inayatullah, ప్రజాప్రతినిధులు, అధికారులు, వార్డు సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
బయటకు వచ్చి తీసి పెట్టడం ఏం జరగదు.
ఆ వస్తుంది.
ఉమ్,
వీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు ఇంకో సార్ వస్తారు, అదే అదే ఆ సార్ వస్తారు, వచ్చి ఎత్తిపిస్తారు.
ఉమ్, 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 ఉమ్,
లేదనుకున్నప్పుడు ఆడ ఎత్తిపించినప్పుడు చెప్తాము, ఇక్కడ ఎత్తుతారు.
ఉమ్,
అది డంపర్ లేకపోవడం వల్ల మాకు డస్ట్బిన్లు కూడా ఇవ్వలేదు.
ఉమ్,
ఇక్కడ వరకే ఇచ్చినారు, పైన ఇవ్వాల.
ఉమ్,
అందుకని అందరు ఇక్కడే వేస్తారు కాబట్టి ఇంకా గాలికి అంతా వచ్చేసి పిల్లలకి ఫీవర్గా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేడం వస్తారు, ఆ మేడం వస్తుంది, ఫీవర్ టాబ్లెట్ ఇచ్చిపోతారు.
ఉమ్. చూడండి, మొత్తం ఫీవర్ కూడా వస్తుంది, మొత్తం ఇష్టం వచ్చినట్టు వేస్తూ ఉంటారు.
అంతా చిన్నపిల్లలే పైన ఉండేది, సెవెన్ మెంబర్స్ ఉన్నారు బేబీస్.
ఉమ్. ఒక పని చేయండి, నాకు టూ అవర్స్లో మొత్తం నీట్ అవ్వాలి, అర్థమైందా? లేకపోతే సస్పెండ్ చేస్తాను. మీరు కంటిన్యూ అవ్వాలంటే మొత్తం టూ అవర్స్లో క్లీన్ చేయండి. ప్రైవేట్ వర్కర్స్ని పెట్టుకొని చేయండి. ఫైన్స్ వేయాలి. నాకు ఫైన్స్ రోజు ఎందుకు ఎంహెచ్ఓ గారు ఫైన్స్ ఎంతమంది వేస్తున్నారు అనే data only command control collect చేస్తుంది తప్ప హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు ఇంట్రెస్ట్ పెట్టుకొని కలెక్ట్ చేస్తారు. అది నేను కొంతమంది డేటా ఎంట్రీ ఆపరేటర్ పెట్టుకొని అదే పని మీద క- వీళ్ళు కలెక్ట్ చేస్తున్నారు లేదా ఫైన్ అయినా చూడండి. ఫైన్ కలెక్ట్ చేయడానికి కూడా ఫీల్డ్ మీద వెళ్ళట్లేదు, అది ఇష్యూ. మార్నింగ్ ఏదో శానిటేషన్ చూసుకొని వెళ్ళిపోతున్నారు. అది క్లీన్ చేయించండి. ఇప్పుడు వర్కర్స్ కి పెట్టండి, వర్కర్స్ తెప్పించండి, తెప్పించే క్లీన్ చేస్తాను, ఇదంతా నీట్ అయిపోతుంది.
సరే, thank you sir.
కాదమ్మా, ఇక్కడ అంతా ఎలా ఉంది? ఇది ఇది ఎవరు వేసి ఉంటారు? దాని అంతటా చెత్త వచ్చి పడలేదు కదా, ఎవరో వేయాలి కదా, ఎవరు వేసి ఉంటారు?
పోతా ఉంది కదా. ఎక్కడున్నావు నువ్వు?
ఇలా ఉంటే ఎలా? దోమలు రావా ఇవన్నీ?
దాటి ముందు కదా, లెఫ్ట్ సైడ్ పోతాం కదా.
అసలు నడవగలుగుతున్నావా ప్రాపర్ చెప్పండి. మనం ఇప్పుడు నడిచిన దారి బాగుందా?
పోయినప్పుడు వాటర్ ప్లాంట్
అసలు నడవగలుగుతున్నావా?
వాటర్ ప్లాంట్ దాని ఆపోజిట్, దాని ఆపోజిట్.
స్మెల్ లేదా? మరి అలా ఉంటే ఎలా? కాదమ్మా, దానికే కదా మిమ్మల్ని ఇక్కడ పెట్టింది. మీకు ఇంకేమైనా వేరే పని ఉందా? చిన్న ఏరియాలో శానిటేషన్ చూసుకోమని పెడితే అది కూడా చేయలేకపోతే ఎట్లా అమ్మా? మీరు ఆ షెడ్యూల్ అంటే ఒక ఇరవై గంటలు ఉండే, ఒకళ్ళు పది గంటలు ఇంకోళ్ళు పది గంటలు అని పెట్టేసి అక్కడ ప్రతి ఫ్లోర్ పాయింట్ దగ్గర, అంటే చెత్త వేసే దగ్గర కానీ కెనాల్ దగ్గర కానీ, అంటే కెనాల్ దగ్గర ఎక్కువ చెత్త వేస్తూ ఉంటారు, బైక్ మీద వచ్చేస్తూ ఉంటారు, ఇంటి దగ్గర నుంచి వాకింగ్ చేసి వచ్చి చేస్తూ ఉంటారు, అలానే ఇంట్లో పనిచేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కవర్లు తీసుకొచ్చి చేస్తూ ఉంటారు. ఇలాంటి పాయింట్స్ అన్ని ఐడెంటిఫై చేసి ప్రతి సచివాలయం పరిధిలో మీరు కొంతమందిని అక్కడ పర్యవేక్షించడానికి పెట్టండి డైలీ వేజ్ ఇచ్చి. కానీ వాళ్ళు వెంటనే మీకు చేయాల్సింది ఏంటంటే శానిటేషన్ సెక్రటరీకి కానీ శానిటేషన్ సెక్రటరీకి కానీ అలానే వేరే వేరే సెక్రటరీస్ ఎవరికైనా కానీ వెంటనే రిపోర్ట్ చేసి వాళ్ళ మీద కనీసం ఒక వెయ్యి రూపాయల జరిమానా మీరు విధించాలి. మనం డైలీ వేజ్ ఏదైతే పే చేస్తామో దానికంటే ఎక్కువ ఫైన్స్ రావాలి. మీరు మళ్ళీ వాళ్ళని పెట్టి డైలీ వేజ్ ఎక్కువ మన చేత పెట్టించి ఫైన్లు మాత్రం కలెక్ట్ చేయకుండా ఉన్నారంటే మాత్రం ఖచ్చితంగా శానిటేషన్ సెక్రటరీని సస్పెండ్ చేస్తాం. ఎవరైతే ఫైన్ వేయట్లేదో ఆ శానిటేషన్ సెక్రటరీని సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఈ రోజు మొత్తం ఎంహెచ్ఓకి లేకపోతే ఏడీసీ గారికి ఎంహెచ్ఓకి ఎంత మందిని మీరు పెట్టారు అనే డేటా సబ్మిట్ చేయండి. ఎంతమందిని పెట్టారు వెంటనే వాళ్ళని ఇప్పుడు తీసుకొచ్చి, వాళ్ళు చేయాల్సిన పని ఏం లేదు. మీరు ఎవరు అలా పర్యవేక్షించే వాళ్ళు ఉంటారో మీరు పెట్టుకోండి. వాళ్ళు జస్ట్ అక్కడ కూర్చొని వాళ్ళు ఎవరైతే చెత్త వేస్తున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయటం, ఫోటో తీయటం, వెంటనే రిపోర్ట్ చేసి వాళ్ళని అక్కడ ఆపి శానిటేషన్ సెక్రటరీ.